Andhra Pradesh రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పరిపాలన ఐదు సంవత్సరాలుగా చూస్తూ వస్తున్నాం. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవ్వడానికి ఒక బలమైనటువంటి కారణం, ఆ రోజు రాష్ట్రంలో ఉండేటటువంటి యువత అందరినీ కూడా కలిసి యువతకి ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టోలా పెట్టి ప్రత్యేక హోదా తీసుకొని వస్తాం, రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్లు ఇస్తాం, పెట్టుబడులు తీసుకొని వస్తాం, ఇలా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో అత్యంత నష్టపోయినటువంటి వర్గం కూడా ఏదైనా ఉందనంటే అది మన యువతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముందుగా మనం ప్రత్యేక హోదా గురించే మాట్లాడుకుంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాటలు అన్నారండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి చెందలేదనంటే ప్రత్యేక హోదా రాలేదు, మళ్ళీ మా ఎంపీలని మీరు గెలిపిస్తే మేము ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వంతో పోరాడి అక్కడ మోదీ ఉన్నా ఇంకెవరున్నా సరే వాళ్ళందరి మీద తెలుగువారి తాలూకా పౌరుషం చూపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని వస్తాం, తీసుకొని వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రత్యేక రాజధాని ఏర్పాటు చేసినట్టుగా అభివృద్ధి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాయమాటలు చెప్పాడు. ఆ మాటలు నమ్మి ఇరవై ఐదు మంది ఎంపీలు గెలిపించమనంటే ఇరవై రెండు మంది లోక్సభ ఎంపీలు గెలిపించారు. అలాగే వాళ్ళు గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి అనుగుణంగా మరొక తొమ్మిది మంది రాజ్యసభలో ఎంపీలు గెలిచారు. అంటే సుమారు ముప్పై ఒకటి మంది ఎంపీలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పార్లమెంట్లో రిప్రజెంటేషన్కి పంపిస్తే ప్రత్యేక హోదా మీద ఒక్క సందర్భంలో కూడా గట్టిగా నిలదీయలేనటువంటి పార్టీ ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాస్తవంగా నేను ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చొని అక్కడ సన్నివేశాలు చూశాను. గ్రామ గ్రామానికి కూడా ఎన్ని కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి చేశామనేది Telugudesam పార్టీ చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ జిల్లాలో కూడా ఏ ఏ ప్రాజెక్టుకి ఎన్ని నిధులు మేము కేటాయించాం, ఎంత అభివృద్ధి మేము డెవలప్ చేశాం, అలాగే ఏ ఏ ప్రాజెక్టులు శాంక్షన్ చేసి కూడా ఎలక్షన్లు వస్తున్నప్పటికీ కూడా శాంక్షన్ చేసి శంకుస్థాపనలు చేసి ముందుకు నడిపించాం, అన్నీ చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారో చెప్పమనండి. కేవలం ఒకే ఒక్క ఇష్యూలో ఈరోజు ప్రశ్నిస్తున్న ఆమదాల వలస శ్రీకాకుళంకు ఉండేటటువంటి రోడ్డు విషయమే చర్చ పెట్టుకుందామా? ఆ రోజు మేము శాంక్షన్ చేయించాం ముప్పై మూడు కోట్ల రూపాయలతో శంకుస్థాపన కూడా చేసి అన్నీ రెడీగా ఉన్నాయి. ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్లు వచ్చిన తర్వాత ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నటువంటిది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై ఐదు శాతం పనులు పూర్తి కాకపోతే మొత్తం క్యాన్సిల్ చేసి పడేశారు.
మొత్తం వర్కులన్నీ క్యాన్సిల్ చేసి పడేసిన తర్వాత ఎస్టిమేషన్లు పెరిగాయి. ఎస్టిమేషన్లు పెరిగిన తర్వాత మళ్ళీ టెండర్లకు వెళ్ళాలి, మళ్ళీ అన్ని కార్యక్రమాలు జరగాలి. అక్కడే డిలే చేశారు చాలా ప్రాజెక్టులు. డిలే చేయడంతో పాటు ఈరోజు పనులు పూర్తి చేయకుండా ఈరోజు ఆమదాల వలస నుంచి శ్రీకాకుళం రోడ్డే ముఖ్యంగా సమాధానం చెప్పమనండి వాళ్ళకి. పెద్ద పెద్ద విషయాల మీద వెళ్ళక్కర్లా, ఇంకా ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. రైతాంగానికి సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఎన్నో ఉన్నాయి. పిల్ల కాలువలు కూడా బాగు చేసుకోలేకపోయారు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి మాట కాదు, ఈ జిల్లాలో ఏ పంట పొలం దగ్గరికి వెళ్ళి ఏ రైతుకు అడిగినా సరే ఈరోజు ఏడుస్తూ చెప్తాడు రైతాంగం తాలూకా పరిస్థితి ఏ రకంగా జిల్లాలో ఉందనేది. ఈరోజు కేవలం రాజకీయంగా విమర్శలు చేసే పరిస్థితికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి దానికి వ్యతిరేకంగా నెక్స్ట్ డే పేపర్లో ఏదో ఒక కామెంట్ మాది కనబడాలని. కానీ పబ్లిక్ అనుభవిస్తున్నటువంటి కష్టాల మీద ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ ఈ జిల్లాలో ఎవ్వరు కూడా ఈ రోజు వరకు స్పందించలేకపోయారు. అందరూ రాజకీయమే, అందరూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే, అందరూ చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మమ్మల్ని తిట్టడానికే ఈ మంత్రులు అందరూ కూడా. ఎందుకనంటే వాళ్ళ సిస్టమ్ కూడా అలా తయారైంది. జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు పంచినప్పుడు ఏం చూస్తున్నారు? ఎవరు ఎంత గట్టిగా తిడితే వాళ్ళందరికీ కూడా సీట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఆయన పెట్టుకున్నారు. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రజల్లో ఎంత చేరువుగా ఉన్నారు, ప్రజలకు ఎవరు ఎంత మంచి చేశారని టికెట్లు పెట్టాలి. అందుకే నేను అన్నాను, వాళ్ళ టికెట్ల తాలూకా జాబితా చూస్తే కోర్టు కేసులు ఎవరు ఎక్కువ ఉన్నాయో వాళ్ళందరూ కూడా చూసి పెట్టుకోవాలి. ఏ వన్లు ఎవరున్నారు, ఏ టూలు ఎవరున్నారు, స్పెషల్గా ఎదుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దే రాష్ట్రంలో బెస్ట్ క్రిమినల్స్, బెస్ట్ భూ కబ్జాదారులు, బెస్ట్ అవినీతి పరులు, ఇసుక మీద బెస్ట్గా వ్యాపారం చేసేవాళ్ళు, మందు మీద బెస్ట్గా వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళందరినీ ఎతికి ఎతికి వడబోసి మరీ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల్ని ఈరోజు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. లిస్టు తీయండి, లిస్టు తీసి ఎవరి మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయి, ఎన్ని కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా తీస్తే ఆ లిస్ట్ అంతా కూడా తెలుస్తుంది.